అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఒక లీడర్ అన్నవాడు ఎలా ఉండాలంటే ఇంకో పది మంది లీడర్లను క్రియేట్ చేస్తే వాడు లీడర్. పది మందిని నువ్వు క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఒక పది మందిని నాశనం చేసేలాగా నీ మాటలు ఉండకూడదు.
ఆంధ్రప్రదేశ్ యువతకి, మీరు ఇంతమంది యువతను చూస్తూ ఉన్నారు, వీళ్ళకి స్టంట్ స్కూల్స్ పెట్టండి. మా వాళ్ళు బైక్లు వేసుకుని తిరుగుతూ ఉంటారు, గోల్ చేస్తూ ఉంటారు. ఒక మంచి స్టంట్ స్కూల్ పెట్టండి.
మా యూత్ అందరికీ బైక్ స్టంట్లు పెట్టండి. వాళ్ళు అదే చేస్తున్నారు ఈ రోజున. వాళ్ళందరికీ బైక్ స్టంట్లు పెట్టండి. అసలు ఆ వీడియో చూడండి మీరు, వాళ్ళు ఎంతలా నాలుగు కార్లు వేసుకొని ఒక బండిని మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఎంత వీరంగం చేస్తున్నారో ఒకసారి చూడండి. ఇది ఇలా ఉందా? ఇది ఇలా ఉంటే ఈరోజు వీళ్ళ గవర్నమెంట్లో ప్రకాశం జిల్లాలో గ్రామ పంచాయతీ ఆఫీస్ మీదకెక్కి pawan kalyan గారి బర్త్డే అంట, ఆ వీడియో ఇవాళ బయటకు వచ్చింది చూడండి. అసలు లోపల డీజే బాక్సులు పెట్టారు వీళ్ళు. లోపల డీజే బాక్సులు పెట్టి గ్రామ పంచాయతీ ఆఫీస్ ఎక్కి జెండాల మీద జెండాలు ఊపుతున్నారు. ఏమనాలి వీళ్ళని? అదే కదా మీరు నేర్పుతుంది. మాలో మొన్న pawan kalyan ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు, కత్తి పట్టుకోవాలంట.
మా రక్తం సల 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 కాగుతూ ఉంటుంది. మా రక్తం అవసరమైతే కత్తి కూడా పట్టుకోవాలి, అవసరమైతే భయపడడం.
కత్తి పట్టుకోవాలంట. ఏ యుగంలో ఉన్నాం మనం? రాజుల కాలంలో ఉన్నావా లేకపోతే ఇదే? కత్తి పట్టుకునేది ఏంది pawan kalyan? ఏం నేర్పిస్తున్నావు నువ్వు? నువ్వు లీడర్ అయింది ఎందుకేనా? కత్తి పట్టుకునేది ఏంటి?
అసలు నేను షాక్, ఏంటి ఈయన కత్తి పట్టుకోమంటున్నాడు, రాడ్లు అంటున్నాడు, ఏంటిది ఏంది ఇది? జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడైనా సరే జనాల్లో వీళ్ళు ఒక స్టేట్మెంట్ కత్తులు రాడ్లు అన్న పదాలు మాట్లాడారా? మాట్లాడితే తీసి బయట పెట్టు, తీసి బయట పెట్టు. సినిమా డైలాగ్ అని చెప్పేసి మొన్న దాని గురించి అన్నాడు. అది సినిమా డైలాగ్ కదా అని చెప్పేసి ఆయన అన్నాడు. సినిమా డైలాగ్ కూడా పెట్టకూడదు అన్నాడు. నిన్న నిన్నటి నిన్నటికి నిన్న అది పశ్చిమ గోదావరి జిల్లాలో కోనసీమని కోనసీమని pawan kalyan సీమ అంట. pawan kalyan సీమ, మీ మీరెంత మీ బతుకులెంత రోడ్ల మీద పడేస్తాం అని చెప్పేసి బ్యానర్లు పెడుతున్నారు, బ్యానర్లు పెడుతున్నారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా అట్లా బ్యానర్ పెట్టేవాళ్ళు అక్కడ అక్కడ మాత్రమే కాదు, ఇంకా వేరే వేరే జిల్లాల్లో కూడా వేరే వేరే జిల్లాల్లో కూడా నాకు కొన్ని వీడియోస్ వచ్చినాయి. బ్యానర్లు నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఆ ఆ బ్యానర్లు పెట్టిన తర్వాత కాపు నాయకుల ఇంటి మీద అక్కడున్న దళిత వర్గానికి సంబంధించిన వాళ్ళు, వేరే వర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఆ నాయకుల ఇంటి మీద గొడవలు చేశారు, గొడవ గొడవకి వెళ్ళారు. అప్పుడు ఆ నాయకుడు వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాడు. ఆ వీడియో కూడా నేను ఇక్కడ చూడండి ఒకసారి.
నువ్వు ఇవాళ అక్కడ రాజకీయ నాయకుడు పది మందిని రక్తంగా దూరం చేయకూడదు.
తెంగ ఇలాగ రోడ్ల పెడదంగండి మీరు. ఏ మరి నాలుగు కూడా పండగండి.
నాలుగు ఒకటి పది ఒకటి పెడదాకండి, బుర్ర పూకేసాలు ఎత్తే పూకు చంపుతావు, ఎరుపు నాటకాలు దిగుతారు ఎవడమైనా కాదు.
అది ఎంతో క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు అక్కడ.
నువ్వు అసలు ఏమనుకుంటావు నువ్వు? మొన్న ఇంటికి వచ్చిన అందరూ పరిగెట్టు మా ఇంటికి వచ్చారు. అక్కడ మీకు ఎరుపుకోలేక కనిపెడతాం మేము, శుద్ధ ఎరుపుకోలేక మేము కనిపెడతాం ఇక్కడ పెద్దలం మేము. మిషన్ ఏం చేసుకోండి ఇక్కడ పంపలంటే పోయిన తర్వాత మా ఇంటికి వస్తారు వీళ్ళందరూ. ఇంటికి వచ్చి మీద అంటారు వచ్చి
ఇప్పుడు అలా కదా, ఇప్పుడు నువ్వు పెట్టావు వాష్ పెట్టడం ఇది పెట్టమని చెప్పావు మళ్ళీ వాళ్ళతోటి.
ఆ
ఎవరు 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 అడిగారు? ఎవరితో చెప్పారు?
నువ్వుని
ఆ, ఆ, కాదు అలాగే అన్నారా?
అందరూ కూడా అన్నాలే చెప్పండి, అన్నాలే చెప్పండి, అనలేదని చెప్పండి, అనలేదే
అబద్ధాలు. మీరు పెడితే పెట్టారు, మళ్ళీ ఇంటి మీద ఎందుకు వాడుకోవడం? మీరు పెడితే పెట్టారు, మళ్ళీ ఇంటి మీద ఏంటి? ఇంటి మీద అండి.
బుర్రపుక్కలకి వెళ్ళి పెద్దలు బాగుంటుంది, అది పెట్టమంటారండి, అది పెట్టమంటామండి.
ఎవరు ఎవరు తప్పు చేయలేము.
చూసారు కదా, అది మన పరిస్థితి. pawan kalyan అసలు చాలా అంటే చాలా దారుణంగా తయారైపోతున్నారు యూత్ అంతా కూడా. ఆ బైక్ స్టంట్లు ఏంటి, ఆ గోల్ ఏంటి. మొన్న అయితే మరీ దారుణంగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆయన ఎవరో ఎమ్మెల్యే క్యాండిడేట్, ఆయన కారెక్కి ఆయన ప్రచార రథం కోసం మొన్న బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాంలో వెళ్తుంటే ఆయన కారెక్కి ఆయన కారు మీద జనసేన పార్టీ జెండాలు ఊపుతున్నారు.
రేపొద్దున వాళ్ళకి ఏమన్నా అవుతుంది, వీళ్ళు వీళ్ళు ఇట్లా చేశారని చెప్పేసి వైసీపీ పార్టీ వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకుంటారా? వాళ్ళ కారెక్కి నువ్వు జెండా ఊపి ఇది చేస్తుంటే వాళ్ళని గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మీరు ప్రొటెక్ట్ చేయగలుగుతారా? జనసేన పార్టీ కార్యకర్తల్ని, మీ సినిమా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ప్రొటెక్ట్ చేస్తారా? వాళ్ళకి మీరు సేఫ్టీ ఇవ్వగలరా? అవతల పార్టీ వాళ్ళు వాళ్ళ మీదకి వచ్చి దాడులు చేయరా? మెలకుండా కూర్చుంటారా? నేనైతే మెలకుండా ఉండను. నా కారు మీద ఎక్కి, నా కారు లేదులేండి, నా వెహికల్ని డ్యామేజ్ చేస్తేనో, నా వెహికల్ మీద ఎక్కి డ్యాన్స్ చేస్తేనో ఎవడైతే ఉంటే వాడు అంతు తేల్చాలని చెప్పేసి నేను చూస్తా. అలాంటిది ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ఒక మంచి ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి కారు మీదకి ఎక్కి ఇచ్చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళకి నువ్వు సేఫ్టీ కల్పిస్తావా? కల్పించగలవా అని అడుగుతున్నా. ఏందిది అడ్డగోలుగా గ్రామ పంచాయతీ ఆఫీసులు ఎక్కడ ఏంటి, రోడ్ల మీద అనే కార్లు ఏంటి, అసలు మైండ్ పోతా ఉంది. మనం ఏం చెప్పి అధికారంలోకి వచ్చాం, ఏం చేస్తా ఉన్నాం? మీరు ప్రశ్నించడానికి పార్టీ పెట్టారు, ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నకు మళ్ళీ ప్రశ్న అడగకూడదంట. రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి కేసు రెండు వేల పదిహేడులో మనం న్యాయం చేయలేకపోయాం. రెండు వేల పద్దెనిమిదిలో ఆవిడకి నష్టపరిహారం ఇప్పించలేకపోయాం. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారి కేసు సిబిఐకి ఇచ్చి ఆయన నష్టపరిహారం ఇస్తే అది మన ఖాతాలో వేసుకోవాలి. అప్పటి వరకు కేసు ఎవడికి తెలియదంట. రెండు వేల పదిహేడులో డిఎన్ఏ మారిపోయిన సంగతి కూడా మీకు తెలియదు. తెలుసుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మీరు అంత హంగామా చేయరు. అసలు ఆ కేసు రెండు వేల పదిహేడులో అని కూడా మీకు తెలిసి ఉండదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెలిస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంత గోల ఎందుకు చేశారు? అప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, మీరు మద్దతు ఇచ్చారు తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వాలకి. అప్పుడు తెలుగుదేశం బీజేపీ మీరు మీరంటే జనసేన కాబట్టి మీరు మద్దతు ఇచ్చారు. ఏది అప్పుడు న్యాయం జరగదు. వేరే వాడు వచ్చి న్యాయం చేస్తే వాళ్ళే అన్నిసార్లు చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారే నేను ఆ పిల్లకి ఇది చేశారు, నేను ఇది చేశానని చెప్పి ఆయన ఎక్కడ చెప్పాను. దాని గురించి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉంటే సుగాలి ప్రీతి తల్లి మీదకి ఎదురు దాడి దిగుతూ ఉన్నారు. ఇదేనా పద్ధతి? ఎదురుదాడి తిరుగుతూ ఉన్నారు. ఆవిడ్ని నువ్వు వికలాంగుల పెన్షన్లో నువ్వు జాబ్ చేస్తున్నావు, అంతా నీకు నీ భర్తకి జాబ్ ఇచ్చారు, ఎవరిచ్చారు మీరు, అది అది ఇది ఏది పడితే అది మాట్లాడుతున్నారు మీ లీడర్స్ బయటకు వచ్చి. ఏది పడితే అది, నువ్వు డబ్బులు తీసుకున్నావు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. మరి ఆ పిల్లని డబ్బుల కోసం నువ్వు వాడుకుంటున్నావు అని మాట్లాడుతున్నారు. రాజకీయంగా వాడుకుంది మీరు కదా, రాజకీయంగా వాడుకుంది మీరు కదా. ఆల్రెడీ సిబిఐకి ఇచ్చిన కేసుని సిబిఐ మళ్ళీ మేము ముందుకు తీసుకెళ్ళలేము అని చెప్పేసి వాళ్ళు రీసెంట్గానే మీరు అధికారంలోకి వచ్చిన మొన్న జనవరిలోనో రెండు వేల ఇరవై ఐదు జనవరిలోనో అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు సిబిఐకి ఇచ్చి ఏం రొటీన్ డ్రామా ఇది, డ్రామా ఇదంతా, డ్రామా ఇదంతా.
వాటికి న్యాయం చేయడం మనం కనపడం. యువతకి స్టంట్ స్కూల్స్, ఓజీకి ప్రమోషన్లు, మొన్న ఏదో వచ్చింది మల్లు హరిహర వీరమల్లు, దానికి హరిహర వీరమల్లుకి జిఎస్టీ కలెక్షన్, జిఎస్టీ కూడా కట్టలేదంట. నిన్న కాక మొన్న పెర్ని గారు పెర్ని నాని గారు చెప్పారు జాఫర్ ఇంటర్వ్యూతో. ఏంటిది pawan kalyan? ఆలోచించుకోవాలా యూత్ అందరూ కూడా. మనం ఒకరి జెండా మోస్తున్నామంటే ఆ జెండా రేపొద్దున మనకి అన్నం పెడుతుందా లేదా? రాజకీయాల్లోకి మన స్వార్థం కోసం మనం తింటాకి వెళ్ళరు ఎవడు. ఫస్ట్ ఎవడు కూడా మనం ఏదో ప్రజలకి మన వంతు మంచి చేయాలి, కొంచెం కాకపోతే కొంచెం మంచి చేయాలన్న ఇదితోనే వెళ్తారు మ్యాక్సిమం. సో ఆ ఇది మనం చేయగలుగుతామా చేయలేమా అన్నది ఒకసారి ఆలోచించుకోండి. ఏ పార్టీ వాళ్ళన్నా సరే, వైసీపీ అయినా లేకపోతే టీడీపీ అయినా లేకపోతే జనసేన వాళ్ళైనా ఎవరైనా సరే, హార్ష్గా మేము ఖచ్చితంగా హార్ష్గానే మాట్లాడతాం, ఖచ్చితంగా హార్ష్గానే మాట్లాడాలి. మా మీడియా ప్రొఫెషన్ ఖచ్చితంగా అలాగే మాట్లాడతాం. అందులో ఎటు ఏ ప్రభుత్వం ఉన్నా సరే. Thank you thank you for watching.